జమ్మూ కాశ్మీర్ ఎన్నికల సందర్భంగా Congress 5 గ్యారెంటీలను ప్రకటించింది. Congress నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి అధికారంలోకి వస్తే మహిళా పారిశ్రామికవేత్తలకు 5 లక్షల వరకు వడ్డీ లేని రుణం, ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య బీమా సహా 5 హామీలను అమలు చేస్తామని Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రకటించారు. అనంత్నాగ్లో బుధవారం ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మహిళా కుటుంబ పెద్దలకు ప్రతి నెలకు 3,000 రూపాయల చొప్పున అందించనున్నట్లు ఖర్గే తెలిపారు. ప్రతి వ్యక్తికి 11 కిలోల తిండి గింజలను అందించే పథకాన్ని పునరుద్ధరిస్తామని చెప్పారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ హయాంలో కశ్మీరీ పండితులకు పునరావాసం కల్పిస్తామని ఇచ్చిన హామీని నెరవేరుస్తామని పేర్కొన్నారు. రాష్ట్రంలో 1,00,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా ప్రజలను నిరుపేదలుగానే ఉంచాలని భాజపా భావిస్తోందని తీవ్ర విమర్శలు గుప్పించారు. పరిశ్రమలను ఆకర్షించడంలో ప్రస్తుత ప్రభుత్వం విఫలమైందని, తాము పర్యాటకం, తయారీ రంగాలపై దృష్టి పెడతామని పేర్కొన్నారు. కొన్నేళ్లుగా 4,400కు పైగా ప్రభుత్వ పాఠశాలలు మూతపడ్డాయని, వాటిని తిరిగి ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పించేందుకు పోరాడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్సీ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా, Congress సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.